స్కాట్లాండ్లోని ఎడిన్బరో వద్ద అత్యంత పొడవైన రైల్వే బ్రిడ్జి ఉంది. 1882లో దాన్ని ప్రారంభించి 1890లో కట్టడాన్ని ముగించారు. దాని పొడవు 521 మీటర్లు. దీన్ని కట్టినప్పుడు అది అత్యంత పొడవైన బ్రిడ్జిగా పేరు పొందింది. ఈ బ్రిడ్జి నిర్మించినప్పుడు ఇద్దరు ఇంజనీర్లు చెరొక పక్కన ఈ బ్రిడ్జిని నిర్మించుకుంటూ వచ్చారు. 8 సంవత్సరాల తర్వాత బ్రిడ్జి నిర్మాణం ముగింపు దశకు వచ్చింది. చివరిగా మే నెల 1890లో చివరి ఉక్కు దూలాలను మధ్యలో బిగించవలసి ఉంది. 8 సంవత్సరాల పాటు చెరొక పక్క నుండి నిర్మాణం జరుపుకుంటూ వచ్చారు. ఆ కట్టడం ముగింపు దశకు వచ్చినందుకు అందరు ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. చివరి అంకం చూడడానికి రెండు పక్కల అనేక మంది జనులు గుమిగూడి ఉన్నారు. కొందరు ఓడలలో ఎక్కి బ్రిడ్జి క్రిందకు వచ్చి ఈ రెండు భాగాలను కలవడం చూస్తున్నారు. వేలాది మంది ప్రజలు చూస్తుండగా ఇనుప దూలాలను జత చేయడానికి ప్రయత్నించారు. అంతలో ఇంజనీర్లు ఇద్దరు కంగారు పడ్డారు. ఎందుకంటే రెండు దూలాలకు మధ్యలో ఖాళీ ఉంది. ఆ ఖాళీ పూరించితేనే కానీ బ్రిడ్జి నిర్మాణం పూర్తి కాదు. ఇంజనీర్లు తాము చేయగలిగిన ప్రయత్నాలన్నిటినీ చేస్తున్నారు. కేబుల్ను గట్టిగా ట్రాక్టర్లకు లాగించారు. క్రేన్తో దూలాలను ఎత్తించారు. అయినా కూడా ఖాళీ అట్లే ఉంది. అధికారులు మళ్ళీ బ్లూ ప్రింట్ను పరిశీలించారు. అవన్నీ సరిగా ఉన్నాయి. ఖాళీ ఎందుకు వచ్చిందో ఎవ్వరికి అర్థం కావట్లేదు. అకస్మాత్తుగా ఒక అద్భుతం మాత్రం జరిగింది. మధ్యాహ్నం అయ్యేసరికి ఆ రెండు దూలాల మధ్య ఉన్న ఖాళీ కొంచెం కొంచెంగా తగ్గిపోతుంది. ఎండ తీవ్రమవుతున్న కొలది ఉక్కు దూలాలు వ్యాకోచము చెందటం వల్ల ఆ ఖాళీ పూర్తి చేయబడుతుంది. వెంటనే పనివారు బోల్టులను నట్లను బిగించి రెండు దూలాలను కలిపారు. అందరూ సంతోషంతో నిట్టూర్చి హర్షధ్వానాలు చేశారు. మన జీవితంలో కూడా రెండు విషయాలు కలవని పరిస్థితులు వస్తాయి. మన ఆదాయం తక్కువ ఉండొచ్చు, వ్యయం ఎక్కువ ఉండొచ్చు. మనం ప్రేమ చూపించిన మానవ సంబంధాలు కలవని పరిస్థితులు రావచ్చు. అటువంటి సమయంలో మనం అన్ని ప్రయత్నాలు చేయవచ్చు, కానీ సాధించినది ఏమీ ఉండదు. మనం నిరాశ చెందడం కూడా జరుగుతుంది. కానీ దేవుని కృప ఆశ్చర్యకరంగా ఆ రెంటిని కలపగలదు. ఆయన ఎల్లప్పుడూ మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అది దేవుని వలన మాత్రమే సాధ్యమవుతుంది.